నెల్లూరు నగరపాలక సంస్థలో నూతన కమాండ్ కంట్రోల్ సెంటర్ను రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కంట్రోల్ సెంటర్ ద్వారా ప్రజలకు సులువైన మార్గంలో అనేక సేవలు అందించవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P chairperson Anam Arunamma, mayor Sravanthi, deputy mayor Roopkumar Yadav, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర ఒక యాంగిల్ బౌన్స్ అయింది. డెక్కన్ భవనంలో కూడా పెట్టుకోవాలి. మిగతా అన్ని కనెక్ట్ చేయాలి. So flagship programme
Daily sanitation, water quality testing ఒక మాట సార్. అండ్ ఒక పెద్ద సార్, then virtual inspection monitor చేస్తాం సార్ మస్టర్ ఆఫీస్లో, so that they are always on alert sir. Next.
ఈరోజు నిజంగా ఈ కమాండ్ కంట్రోల్ చూసిన తర్వాత మొదట కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రారంభోత్సవం అంటే సాదాసీదాగానే ఉంటున్నటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ అనుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని రకాలైనటువంటి వసతులతో ఈ నగర పౌరులకి ఎటువంటి పౌర సేవలు అందించాలి, వాళ్ళ సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలనేటువంటి దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈరోజు ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ అనేటువంటిది ఏదో మొక్కుబడిగా ప్రారంభించడం అనేటువంటి విధంగా కాకుండా ఇది నెల్లూరు నగర ప్రజలకి అత్యుత్తమమైనటువంటి సేవలు అందించడానికి ఏర్పాటు చేసినటువంటి కేంద్రమని, వేదిక అని చెప్పి చెప్పి ఈరోజు స్పష్టంగా చెప్పగలం. వీటన్నిటితో పాటు ఈరోజు నేరుగా రకరకాలైనటువంటి సమస్యలు, ఒకటి ఎవరన్నా సమస్య ఉంటే నేరుగా వచ్చి చెప్పుకోవచ్చు, ఒకటి కాల్ సెంటర్ ద్వారా ఫోన్ చేసి చెప్పొచ్చు, లేదా వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించవచ్చు, మీడియా ద్వారా వచ్చినటువంటి కథనాలు ఏదైనా ఉన్నా, అడ్వర్స్ క్లిప్పింగ్స్ ఉన్న వాటిని ప్రతి ఒక్క దానిని ఏ విధంగా పరిష్కరించాలి, నగర పౌరులకి ఏ విధంగా పౌర సేవలు అందించాలి, ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా ఏ విధంగా పరిష్కరించాలి. సాధారణంగా మనం చూస్తే ఎవరన్నా వాళ్ళ ఇంటి వరకు పరిశుభ్రంగా ఉంచుకోవాలని చూస్తారు తప్ప పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి ఆలోచన చేయరు. కమిషనర్ గారు చేసినటువంటి ప్రయోగం సీసీ కెమెరాలను అనుసంధానం చేసి ఎక్కడైతే నగరంలో అపరిశుభ్రతమైనటువంటి వాతావరణం ఉందో దాన్ని చూడడం, దానికి సంబంధించి ఆ వాతావరణం ఎక్కడైతే ఉందో వాటిని వెంటనే తొలగించడం, తొలగించిన తర్వాత ఏ విధంగా ఉంది, ముందు ఏ విధంగా ఉంది, తర్వాత ఏ విధంగా ఉంది, ఈ రాష్ట్రంలోనే నాడు నేడు అనేటువంటి కాన్సెప్ట్ను ప్రవేశపెట్టినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని అందరూ అనుసరిస్తున్నారు, ఆచరిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు అదేవిధంగా ఉన్నటువంటి మురికిని శుభ్రం చేసి అక్కడ ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో దోమలు కానీ వ్యాధులు కానీ ప్రబలకుండా ఏ విధంగా చర్యలు తీసుకున్నారనేటువంటిది ఇందాక కమిషనర్ గారు చెప్పాడు. ఏదన్నా ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే గంటల సమయం పడుతుంది, వాళ్ళతో ఇంటరాక్ట్ కావాలంటే ఒక అర్ధ రోజు వెళ్ళిపోతుంది. ఏమి లేకుండా సింపుల్గా ఇక్కడ కూర్చొని ఈ సమస్యను మనం పరిష్కరించగలిగామా, ఈ సమస్య యొక్క పరిస్థితి ఏందనేది వెంటనే కెమెరాలోనే ఇక్కడే కూర్చొని కమిషనర్ గారు ఒక గంట చూస్తే దాదాపుగా ఉన్నటువంటి అన్ని సమస్యల్ని మానిటర్ చేసేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు అన్ని రకాలైనటువంటి హంగులతో ఆర్భాటాలతో అన్ని రకాల పౌర సేవలు అందించడానికి తీసుకున్నటువంటి దీనికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇటువంటి మేలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడమే ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అభివృద్ధి. కమాండ్ కంట్రోల్ రూమ్ లాంటివి ఎవరన్నా ఆలోచన చేశారా? అధికారులు సమర్థవంతమైనటువంటి వ్యక్తులుంటే అధికారులు ఇదిగో ఈ గ్రామాలకి, ఈ ప్రాంతాలకు సంబంధించి, ఈ నగరాలకు సంబంధించి ఈ వస్తువులు కావాలి అని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే వెంటనే వాటికి సంబంధించినటువంటి నిధులు అందించడం, దాని ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఈరోజు దీని మీద మేయర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారితో పాటు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఆదాల ప్రభాకర్ అన్న దీని మీద పెట్టగలిగాడు కాబట్టే ఈరోజు ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంది. ఏది ఏమైనా ఇటువంటి మంచి కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయాలనేటువంటి తలంపుతో వచ్చినటువంటి కమిషనర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా.
ఈరోజు మనం నెల్లూరు పట్టణంలో అత్యాధునిక వసతులతో కూడిన కమాండ్ కంట్రోల్ సెంటర్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అది కూడా రాష్ట్రంలోనే చాలా చక్కగా పనిచేసే సెంటర్ని మన అధికారులు, మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో దీన్ని పూర్తి చేసి ఈరోజు మాకందరికీ చూపెట్టడం జరిగింది. చాలా వసతులు ఉన్నాయి ఇక్కడ. నెల్లూరు పట్టణంలో పౌర సేవలు చాలా మెరుగుపడేదానికి అవకాశం ఉంది. ఎక్కడ ఏది జరిగినా కూడా తక్షణమే తెలుసుకునే వసతులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. దీనివల్ల మన ప్రజల జీవన ప్రమాణాలు చాలా మెరుగుపడతాయని కూడా నేను ఆశిస్తూ ఈ బిల్డింగ్ని చక్కగా వినియోగించుకోవాలని ప్రజలకు, అదేవిధంగా అధికారులు కూడా చక్కగా పనిచేసి ప్రజల మన్ననలు పొందాలని, పొందుతారని ఆశిస్తూ దీంట్లో పాల్గొని కష్టపడ్డ వాళ్ళందరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నందు పదివేల ఐదు వందల చదరపు అడుగుల్లో నూతనంగా నిర్మించిన కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా శాఖాపరమైన సమీక్షలు, వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహణ, ఇంటర్ఫేస్ సిస్టమ్, అన్ని మున్సిపల్ సర్వీస్ మాడ్యులర్స్ డేటా సేకరణ మరియు విశ్లేషణ, సీసీ కెమెరాల సేవ మరియు పట్టణమునందు మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా జరుగు అభివృద్ధి పనులను ఎప్పటికప్పుడు మానిటర్ చేయుటకు సులభదాయకమైన ఆన్లైన్ సౌకర్యములతో కూడిన ఈ సెంటర్ నెల్లూరు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం ఎంతో అభినందనీయం. ఇందుకు కృషి చేసిన అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు, కమిషనర్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉన్నటువంటి దినేష్ కుమార్ సార్ కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కలిసి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ కావాలని చెప్పి దీనికి నాంది పలకడం జరిగింది. తర్వాత అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల కష్టాలు, అధికార యంత్రాంగం, మరీ ముఖ్యంగా కమిషనర్ గారి దగ్గర నుంచి తర్వాత వచ్చిన వికాస్ సార్ దీనికోసం ఎంత కష్టపడ్డాడో మేమందరం దగ్గర నుంచి చూసాం, ప్రజాప్రతినిధులు కానీ అందరూ కానీ. రాష్ట్రంలోనే ఇటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ అతిపెద్ద కార్పొరేషన్లు అయినటువంటి విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, రాజమండ్రిలో కూడా లేవు. ఒక్క విశాఖపట్నంలో ఉంది, కానీ దానికంటే అన్ని రకాల వసతులతో ఈరోజు మనం దీన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఖర్చు పెట్టున్నామో ఐదు కోట్ల ఐదు లక్షలు ఫోర్టీన్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్ దేశంలోనూ ప్రథమ స్థానం వచ్చిన దానికి పది కోట్ల రూపాయలు మన కార్పొరేషన్కి నగదు బహుమతి వస్తే అందులో నుంచి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు దీనికి కేటాయించుకున్నాం. సాధారణ నిధుల నుంచి జనరల్ ఫండ్స్ నుంచి పాతిక లక్షలు కేటాయించుకున్నాం. ప్రస్తుతానికి దీనికి ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా కూడా దీన్ని అప్గ్రేడేషన్ పోవాలంటే ఇంకొక పది కోట్ల దాకా ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. నెక్స్ట్ లెవెల్లో అది కార్పొరేషన్ ఆర్థిక పరిస్థితిని బట్టి నెక్స్ట్ లెవెల్ పోవాలని చెప్పి దీన్ని ఇప్పటివరకు ఇంతవరకు కంక్లూడ్ చేసుకోవడం జరిగింది సార్. దీనికి మా కార్పొరేషన్కి భవిష్యత్తులో కూడా అన్ని రకాల మా మా కౌన్సిల్ ఏదైతే ఇప్పుడు మేము ప్రాతినిధ్యం వహిస్తున్నామో మాది ఇంకొక రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఇరవై రెండవ తారీఖు దాకా మా కౌన్సిల్ పీరియడ్ ఉంది. అప్పటిలోపు మిగిలిన బ్యాలెన్స్ ఉన్నటువంటి ఇంకా దీన్ని అత్యాధునీకరించుకునేదానికి ఇతరత్ర ఏదైనా కేంద్ర సంస్థల యొక్క నిధులను తెప్పించుకొని కావచ్చు, రాష్ట్రంలో గౌరవ మంత్రివర్యుల ద్వారా కావచ్చు నిధులు తీసుకొచ్చి దీన్ని ఇంకా కూడా డెవలప్ చేసుకొని బ్రహ్మాండంగా నగర ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక వసతుల కల్పనలో వారి సమస్యలు తీర్చే దాంట్లో అన్ని రకాలుగా కమిషనర్ గారు కావచ్చు, మా పాలకవర్గం అంతా ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ కమాండ్ కంట్రోల్ ద్వారా ప్రజలకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా మెరుగైన సేవలను అందించే విధంగా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఉపయోగపడుతుందని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఎటువంటి సమస్య అయినా కూడా ఇక్కడికి నగరపాలక సంస్థకు వచ్చి చెప్పే పని లేకుండా దీనికి ఒక నంబర్ ఉంది. దాని ద్వారా ప్రజలు ఎక్కడైతే సమస్య ఉందో అక్కడి నుంచి ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ ఒక ఫోటో రూపంలో కానీ ఇక్కడికి తెలియజేస్తే ఆ వెంటనే ఆ సమస్యని పరిష్కరించే విధంగా ఇక్కడి నుంచి సేవలు అందించడానికి ఈ కమాండ్ కంట్రోల్ ఉపయోగపడుతుందని కూడా తెలియజేస్తూ, ఇక్కడ దాదాపు స్టాఫ్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే నగరంలో మొత్తంలో కూడా ఏవైతే చెత్త పాయింట్స్ ఉన్నాయో అక్కడంతా కూడా సీసీ కెమెరాలు కూడా కొన్ని అరేంజ్ చేయడం జరిగింది. రాబోయే కాలంకి మరిన్ని సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేసి నగరాన్ని అంతా కూడా శుభ్రంగా ఉంచే విధంగా, అదేవిధంగా ఏ సమస్య వచ్చినా పరిష్కరించే విధిగా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ని ఉపయోగపడే విధంగా ఉండాలని, అదేవిధంగా మేమంతా కూడా పనిచేస్తామని కూడా తెలియజేస్తూ.
ఈరోజు twenty fifth January evening four P M ఇక్కడ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రిమైసెస్లో ఆనరబుల్ మినిస్టర్ సార్ శ్రీ కాకాని గారు, ఆనరబుల్ రాజ్యసభ ఎంపీ శ్రీ వేమి ప్రతాప్ రెడ్డి గారు, ఆనరబుల్ ఎంపీ ఫర్ లోక్సభ శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అండ్ ఆనరబుల్ జెడ్ పర్సన్ గారు, ఆనరబుల్ మేయర్ గారు, అందరూ మన సపోర్ట్తో మనం ఈరోజు ఇక్కడ ఇనాగ్రేషన్ చేశాము. This command control center is built for all it's it is covering an area of almost eleven thousand square feet. చాలా హ్యూజ్గా ఉంది. త్రీ కంపోనెంట్స్ డివైడ్ చేయడం జరిగింది: conference hall, main command control room and meeting hall. మనకి continuously monitoring of daily activities, sanitation, planning, establishment, property tax, water tax, Spandana grievances, every kind of grievances will be taken care of. దాదాపు థర్టీ ఫైవ్ మెంబర్స్ ఇక్కడ పెడుతున్నాము. వాళ్ళు కంటిన్యూస్గా డే నైట్ మానిటర్ చేస్తారు. సీసీటీవీస్ కూడా పెట్టడం జరిగింది. One forty C C T Vs across the city install చేస్తున్నాము. వన్ ఫార్టీలో థర్టీ పూర్తి కూడా చేయడం జరిగింది. మిగతా in progress. Within next one and half month అది కూడా పూర్తి చేస్తాము. సో ఈ today is very good day, very historic day for Nellore Municipal Corporation. ఎందుకంటే ఈ బిల్డింగ్ మీరు చూసుకుంటే almost it is one of, నిజంగా చెప్తాను, it is the best command control room you can find in the state. So మీరు లోపల కూడా కవర్ చేసుకోవచ్చు. ఇంకా డీటెయిల్గా ఏమేమి మానిటరింగ్ చేస్తున్నాము, ఎలా మానిటరింగ్ చేస్తున్నాము అంటే మొత్తం నేను ఆర్టికల్ ద్వారా అంటే మీ అందరికీ తెలియజేస్తాను.